శ్రీమద్ రామాయణం సుందరకాండం యాభై మూడవ సర్గం. రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పంటించి నగరములో త్రిప్పుట. మహాబలశాలి అయిన రావణుడు దేశకాలములకు అనుగుణముగా తన తమ్ముడు పలికిన వచనములను విని అతనితో ఇట్లు నుడివెను. నీవు చెప్పినది యుక్తమే. దూతను వధించుట నిజముగా నింద్యమే. ఈ వానరుని వధించుట మాని వీనిని మరి ఒక రీతిగానైనను శిక్షించియే తీరవలెను. వానరులకు వాలముపై మక్కువ ఎక్కువ, అదియే వారికి అలంకారం. వెంటనే ఇతని వాలమునకు నిప్పంటించుడు. ఇతడు కాలిన వాలముతో వెళ్ళిపోవును. తిరిగి వెళ్ళిన పిమ్మట అంగవికార బాధచే దీనుడైయున్న ఇతనిని మిత్రులు, ఆప్తులు, బంధువులు, సుహృదులు మొదలగు వారందరూ చూచెదరు. మండుచున్న తోకతో ఈ కోతిని కూడళ్లయందును పురమునందంతటను త్రిప్పుడు అని రావణుడు రాక్షసులను ఆజ్ఞాపించెను. రాక్షసులు ఆ రావణుని ఆదేశవచనమును విన్నంతనే కోపోద్రిక్తులై హనుమంతుని వాలమునకు చినిగిపోయిన నూలు వస్త్రములను తక్కిన గుడ్డలను చుట్టిరి. ఆ వానరోత్తముడు తన వాలమునకు రాక్షసులు బట్టలు చుట్టునప్పుడు వనములలో మోడువారి ఎండియున్న చెట్లకు అంటుకొనిన అగ్ని వలె వృద్ధి చెందెను. ఆ రాక్షసులు ఆయన వాలమును నూనెతో తడిపి దానికి నిప్పంటించిరి. వెంటనే అతడు రోషావేశముతో కోపోద్రిక్తుడై బాలసూర్యుని వంటి ముఖకాంతులతో తేజరిల్లుచు మండుచున్న తన వాలముతో ఆ రాక్షసులను పారద్రోలెను. రాక్షసులెల్లరూ అందుకు సంతోషించి బాగుగా మండుచున్న ఆ హనుమంతుని తోకను వినోదముగా చూచుటకై స్త్రీలతో, బాలురతో, వృద్ధులతో కూడి అచ్చటికి చేరిరి. క్రూరులైన ఆ రాక్షసులందరూ కలిసి ఆ వానరోత్తముని దృఢముగా బంధించిరి. ఆ బంధముల నుండి బయటపడగల సామర్థ్యమున్నను అప్పుడు ఆ వీరుడు సమయస్ఫూర్తితో తగు విధముగా ఆలోచించి ఆ బంధములలోనే ఉండిపోయెను. ఈ రాక్షసులు నన్ను బంధించినను వారేమీ చేయజాలరు. కావున నేను ఈ పాశములను త్రెంచుకొని ఆకాశమున పైకెగిరి వీరిని చంపివేసెదను. నా స్వామి అయిన శ్రీరాముని కార్యసిద్ధికై ప్రయత్నించుచున్న నన్ను ఈ దుర్మార్గులు రావణుని ఆజ్ఞతో బంధించిరి. నేను వారికి కలిగించిన కష్ట నష్టముల ముందు ఇది ఏమాత్రమూ లెక్కలోనికి రాదు. యుద్ధమునందు రాక్షసులనందరినీ ఎదుర్కొనుటకు నేనొక్కడనే చాలుదును. శ్రీరాముని ప్రీతికై ఈ బంధనమును నేను సహించెదను. ఈ నెపముతోనైనను లంకను పరిశీలించుచు మరి ఒకసారి తిరిగి చూడవచ్చును. ఇంతకుముందు రాత్రివేళ దుర్గ నిర్మాణ విధమును దుర్గ నిర్మాణ విధానమును నగర రక్షణకై రహస్యములైన ఏర్పాట్లను నేను సరిగా చూడలేదు. కనుక పగటిపూట ఈ లంకను తప్పక పరిశీలించుచూ చూడవలెను. అందువలన మున్ముందు లంకలో ఎట్లు పోరాడవలెనో తెలియను. ఈ రాక్షసులు మరల నన్ను బంధించి నా వాలాగ్ని జ్వాలలతో తమ ఇష్టప్రకారము నన్ను బాధింతురుగాక. నా మనస్సునకు క్లేశము ఏమాత్రమూ కలగదు. అనంతరము ఆ రాక్షసులు సంతోషించుచు మహాబలశాలియు తన మనోభావములను బయటికి పొక్కనీయకుండా ఉన్నవాడును అగు ఆ కపిశ్రేష్ఠుని పట్టుకొని వెళ్ళిరి.
క్రూర కర్ములైన ఆ రాక్షసులు శంఖనాదములతో, భేరీ ధ్వనులతో, తమ భుజ స్ఫాలనములతో జబ్బలను చరచుచు, సింహ గర్జనలతో ఆ లంకానగరమును ప్రతిధ్వనింపజేయుచు అంతటను ఆ హనుమంతుని త్రిప్పసాగిరి. శత్రుసూదనుడైన హనుమంతుడు రాక్షసులు తన వెంట నడుచుచుండగా హాయిగా తిరుగుచు రాక్షసుల పురమైన లంకను శోధింపసాగెను. అంతటా వానరోత్తముడు విచిత్రములైన రాజప్రాసాదములను, గుప్తములైన భూగృహములను, బాగుగా తీర్చిదిద్దబడిన వీధుల కూడళ్లను పరికించుచూ చూచెను. గృహములతో ఇరుకుగా ఉన్న వీధులను, కూడళ్లను, విశాల మార్గములను, చిన్న చిన్న సందులను, రహస్య ద్వారములు గల చిన్న గృహములను, ఆకాశమునంటుచున్న ఎత్తైన భవనములను ఆ మారుతిగాంచెను. రాక్షసులందరూ నాలుగు వీధుల కూడళ్లయందు, నాలుగు స్తంభముల మంటపములయందును, రాజమార్గమునందును కూడా ఈ వానరుడు గూఢచారి, చూడండి చూడండి అని చాటుచుండిరి. మంటలతో కూడి ఉన్న వాలము గల హనుమంతుని చూడగోరిన వారై ప్రతి గృహము నుండి స్త్రీలు, బాలురు, వృద్ధులు కుతూహలముతో బయటికి వచ్చిరి. ఆ హనుమంతుని వాలాగ్రము మండుచుండగా వికృత నేత్రలైన రాక్షస స్త్రీలు ప్రియమైన ఆ విషయమును సీతాదేవితో ప్రస్తావించిరి. ఓ సీత, ఇంతకుముందు ఎర్రని ముఖము గల ఒక వానరుడు నీతో మాట్లాడి ఉన్నాడు కదా. అతని వాలమునకు నిప్పంటించి రాక్షసులు అతన్ని నగరమంతయు త్రిప్పుచున్నారు. ఆ రాక్షస స్త్రీల పలుకులు సీతాదేవి చెవులకు ములుకుల వలె గుచ్చుకొనెను. అప్పుడు ఆమె తనను రావణుడు అపహరించిన నాటి బాధకు లోనై విలవిలలాడుచు అగ్నిదేవుని ప్రార్థించెను. విశాలాక్షియు సాధ్వియు అయిన సీతాదేవి హనుమంతుని క్షేమమును శుభములను కోరుచు అగ్నిదేవునకు ఇట్లు విన్నవించెను. నేను పతిసేవా పరాయణనే అయినచో, తపమాచరించి ఉన్నచో, నేను నిష్కలంక పతివ్రతనైనచో ఓ అగ్నిదేవా, హనుమంతుని చల్లగా చూడుము. ఓ దేవా, నేను ఏమాత్రమైనను ధీమంతుడైన శ్రీరామప్రభువు యొక్క దయకు నోచుకొని ఉన్నచో, నా పుణ్యఫలము ఏ కొంచెమైనను మిగిలి ఉన్నచో మారుతిని చల్లగా చూడుము. ధర్మాత్ముడైన నా స్వామి నన్ను సచ్చీల సంపన్నగా భావించినచో, తన సమాగమమునకై నేను వెయ్యి కండ్లతో ఎదురుచూచుచున్నట్లు ఎరింగినచో, ఓ హవ్యవాహన వాయుసూనుని చల్లగా చూడుము. పూజ్యుడు సత్యసంధుడు అయిన సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెం గట్టెక్కింపగలడేమోనని గట్టె గట్టెక్కింపగలడేని ఓ వైస్ వైశ్వానర ఆంజనేయుని చల్లగా చూడుము. పూజ్యుడు సత్యసంధుడు అయిన సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెక్కింపగలడని గలడే అని ఓ వైశ్వానర ఆంజనేయుని చల్లగా చూడుము. సీతాదేవి యొక్క ప్రభావమున హనుమంతునకు క్షేమము కలుగును అని తెలుపుచున్నాడా అనునట్లుగా తీక్ష్ణమైన అగ్ని నెమ్మదిగా ప్రదక్షిణపూర్వకముగా ప్రజ్వలింపసాగాను.
హనుమంతుని తండ్రి అయిన వాయుదేవుడు కూడా కపీశ్వరుని వాలాగ్నితో కూడి ఉండి సీతాదేవి ప్రభావమున మారుతికి స్వస్థత చేకూరునట్లు మంచు గాలి వలె చల్లగా వీచెను. వాలము దహింపబడుచుండగా వానరోత్తముడు ఇట్లు ఆలోచింపసాగెను. ప్రజ్వలించుచున్న ఈ అగ్ని నా శరీరమును ఏల కాల్చుటలేదు? మహాజ్వాలలతో కనబడుచున్న ఈ అగ్ని నన్నేమాత్రమూ బాధించుటలేదు. నా వాలము చివర ఒక మంచు రాసి పెట్టబడినట్లున్నది. లేదా దానికి కారణం ఇది అయి ఉండవచ్చును. నిన్న సముద్రముపై ఎగురుచున్నప్పుడు శ్రీవ శ్రీరామునిపై గల ఆదరము వలన మైనాక పర్వతము నాకు సహాయపడుటకై సముద్రము నుండి పైకి వచ్చెను. ఇది ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం. సముద్రమునకును ధీమంతుడైన మైనాకునకును శ్రీరామునకు సహాయపడుటకై అంతగా తమకమున్నప్పుడు అగ్నిదేవుడు సైతం ఏల సహాయపడడు? సీతాదేవి కనికరము వలనను శ్రీరాముని తేజ ప్రభావమునను ఇట్లు జరిగి ఉండవచ్చును. లేదా నా తండ్రి అయిన వాయుదేవునకు మిత్రుడగుట వలన అగ్నిదేవుడు నన్ను దహింపక ఉండవచ్చును. మరలా హనుమంతుడు ఒక క్షణము కాలము కాటు క్షణకాలము పాటు ఆలోచనలో పడెను. ఈ రాక్షసాధములు రామబంటునైన నా అంతటి వానిని బంధింపగలిగిరి. సరే, నేను పరాక్రమవంతుడననే అయినచో దీనికి ప్రతీకారమును చేసియే తీరవలెను. అంతట మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ బంధములను ఛేదించుకొని వేగముగా ఆకాశమునకెగిరి పెద్దగా గర్జించెను. అప్పుడు సర్వశుభలక్షణ సంపన్నుడైన హనుమంతుడు పర్వత శిఖరము వలె ఉన్నతమైనదియు రాక్షస సంచారము లేనిదియు అగు లంకానగర ముఖద్వారము మీదకి ఎక్కెను. ప్రతిభాశాలి అయిన మారుతి పర్వతమంత ఎత్తునకు ఎదిగి క్షణములో మరల చిన్న రూపమును పొంది ఆ బంధములను వదిలించుకొనెను. ధీశాలి అయిన మారుతి బంధ విముక్తుడైన వెంటనే మరవ మరల పర్వత సదృశుడై అటునిటు పరికించి చూడగా ఆయన దృష్టి తోరణ ద్వారము మీదనున్న ఇనుప గుదేపై పడెను. మహాబాహువైన ఆ మారుతి ఆ ఇనుప గుదియను తీసుకొని ఆ ద్వార రక్షకులనందరినీ సంహరించెను. యుద్ధమున వీరవిహారమొనర్చి రాక్షసులను పరిమార్చిన హనుమంతుడు మరల లంకను పరికించి చూడసాగెను. అప్పుడతడు బాగుగా మండుచున్న వాలాగ్ని జ్వాలలతో ఒప్పుచూ కిరణ తేజఃపుంజములతో వెలసిల్లుచున్న సూర్యుని వలె తేజరిల్లెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రిపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై మూడవ సర్గం సమాప్తం.